వాహ్, బీఆర్ఎస్ రుణమాఫీ భయం పట్టుకుంది. చాలా ఇంపార్టెంట్ అంశం అనేది, దీన్ని సపరేట్ కట్ చేసి పెట్టరు జనాలకు. బీఆర్ఎస్కు రుణమాఫీ భయం పట్టుకుంది. సర్కారు కసరత్తుతో పార్టీలో గుబులు. పంద్రాగస్టుకు కంప్లీట్ అయితే అన్నదాతలు దూరం. పదేళ్లకు పదేళ్లుగా మళ్ళీ కాపాడింది రైతులే. అబ్బా, పదేళ్లుగా మనల్ని కాపాడింది రైతులే అని బీఆర్ఎస్ అనుకుంటున్నాడు, కేసీఆర్ అనుకుంటున్నాడు. జనంలోకి వెళ్లేందుకు అస్త్రం లేదు. గులాబీ లీడర్లో పెరుగుతున్న గుబులు. గ్రామాల్లో గ్రౌండ్ ఖాళీ అయిపోయి ఖాళీ అవుతుందేమని టెన్షన్ పడుతూ ఉన్నారు. రైతులు కాంగ్రెస్కు పాజిటివ్గా మారతారని ఆందోళన. ఇప్పటికే హరీష్ రేవంత్ల మధ్య సవాళ్ళు ఉన్నాయి. రుణమాఫీ చేయరే చేయరు. ఎందుకంటే దొంగలకు దొంగ దృష్టి ఉంటుంది, దోపిడీగాళ్ళు వచ్చిన సొమ్ము దోసుక తినేటోళ్లకు దోపిడీ దృష్టి ఉంటుంది. ఇక్కడ ఈటల రాజేందర్ అయినా హరీష్ రావు అయినా కాదు, రుణమాఫీ కాదు, రుణమాఫీ కాదు అన్నారు. ఇలా జ్వరం పట్టుకుందా అన్న, ఏమైంది? బీఆర్ఎస్కు రుణమాఫీ భయం. ఎడ్లు గిడ్లు రైతు ఎట్లా ఉన్నాడు ఇక్కడ చూడండి. రెండు లక్షల రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేయడంతో బీఆర్ఎస్కు భయం పట్టుకున్నది. ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ అయితే అమలైతే రైతులు తమకు దూరం అవుతారని, గ్రౌండ్ ఖాళీ అవుతుందని గులాబీ నేతలు ఆందోళన చెందుతున్నారు. పదేళ్లుగా రైతులే తమకు తమలో తమను కాపాడారని, ప్రస్తుతం రుణమాఫీతో రుణమాఫీతో వాళ్ళు కాంగ్రెస్కు పాజిటివ్గా మారిపోతారనే టెన్షన్ గులాబీ లీడర్లకు వెంటాడుతున్నది. పదేళ్ళైనా లక్ష రూపాయల రుణమాఫీ చేయని కేసీఆర్ నాలుగు విడతలు చేస్తానని రెండు విడతలు చేసి చేతులు దులుపుకున్న కేసీఆర్ ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డిని ఏడు లక్షల కోట్ల అప్పున్న రాష్ట్రంలో రైతులకు ఒకేసారి వచ్చిన పది నెలల కాలం కాకముందే రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి పార్టీ ముందర మనం ఎంత మనకు చెట్లు పట్టే పరిస్థితి వస్తూ ఉందని చెప్పి భయాందోళన బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ కూడా బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ రెండు గల్లదు కాదు, బీఆర్ఎస్ రుణమాఫీ భయం పట్టుకుంది వీళ్ళందరికీ కూడా. సర్కారు సర్కారు కసరత్తుతో పార్టీలో గుబులు పెడతా ఉన్నది. కేసీఆర్ అండ్ బీజేపీకి రెండింటికి గుబులే. పంద్రా ఆగస్టు కంప్లీట్ అయితే అన్నదాతలు దూరం కథం. పంద్రా ఆగస్టు కంప్లీట్ అయితే అన్నదాతలు బీఆర్ఎస్ బీజేపీలను బోధ పెడుతున్నారని అర్థమైంది. పదేళ్ళుగా మనల్ని కాపాడింది రైతులేనని కేసీఆర్ అంటా ఉన్నాడు. జనంలోకి వెళ్ళేందుకు అస్త్రం వాళ్ళ దగ్గర లేదు, మొత్తం లూటీ అస్త్రం ఉంది వాళ్ళ దగ్గర. గులాబీ లీడర్లో పెరుగుతున్నటువంటి గుబులు, గ్రామాల్లో గ్రౌండ్లు ఖాళీ అవుతున్నాయి అవుతుంది అని మన టెన్షన్ పడుతూ ఉన్నారు. రైతులు రైతులు కా కాంగ్రెస్కు పాజిటివ్గా మారతారని ఆందోళన చెందుతారు. ఇప్పటికే హరీష్ రేవంత్ మధ్య సవాళ్ళు జరిగినాయి. రుణమాఫీ ఆంక్షలపై ఫీడ్బ్యాక్ ఇక్కడ అభిప్రాయాలు తెలుసుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి ఏం జరుగుతుంది అనేది చదువుదాం. రైతు రెండు లక్షల రుణమాఫీకి ఏకకాలంలో అమలు చేయడానికి ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసింది. ఇచ్చిన మాట ప్రకారం పంద్రాగస్టు కం పంద్రాగస్టు కల్లా కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నది. దీనికోసం నిధుల సమీకరణపై ఫోకస్ పెట్టింది. ఇదే సమయంలో ఆ స్కీము అమలైపోయి గులాబీ పార్టీ సైతం సీరియస్ దృష్టి సాధించింది. నిజంగానే రుణమాఫీ అమలైతే రైతుల్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ గ్రౌండ్ మొత్తము ఖాళీ అవుతుందనేమని భయం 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 ఆ పార్టీ నేతలకు పట్టుకున్నది. పదేళ్లుగా రైతుల ఆదరణలో పార్టీ బలంగా ఉన్నదని, రైతులు ఎలాంటి పథక రైతుల రైతు బంధు లాంటి పథకాలే తమ పార్టీని పవర్లోకి తీసుకొచ్చాయని, ఇప్పుడు ఆ సెక్షన్ మొత్తం కాంగ్రెస్కు పాజిటివ్గా మారితే ఇక ప్రజల్లో ప్రజల్లోకి వెళ్ళడానికి తమకు అస్త్రాలే ఉండవని గులాబీ లీడర్లు ఆందోళన చెందుతున్నారు. భవిష్యత్తుపై టెన్షన్. రుణమాఫీ అమలు ఏకకాలంలో సాధ్యం కాదని బీఆర్ఎస్ భావిస్తున్నది. ఒకవేళ ఆ స్కీమ్ సక్సెస్ అయితే తమ పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని బీఆర్ఎస్ నేతలు ఆందోళన చెందుతున్నారు. రైతు బంధు కన్నా రుణమాఫీ ఎఫెక్ట్ గణనీయంగా ఉంటుంది. నిజంగా రుణమాఫీ రైతు బంధు కన్నా రుణమాఫీ ఎఫెక్ట్ చాలా ఉంటుంది. అప్పు కాబట్టి అది చాలా బెటర్ అది ఉంటుంది అనమాట రుణమాఫీ. ఎందుకంటే కౌలుదారులు కూడా రుణమాఫీ తెచ్చుకుంటారు. రుణమాఫీపై టెన్షన్ ఉంటుంది. ఖచ్చితంగా ఇది నిజమైనటువంటి వార్తే. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా రైతు రుణమాఫీ జరుగుతుందో జరుగు తీరుతుంది. బీఆర్ఎస్ భూస్థాపితమే. బీజేపీ కూడా బీ ఒక ఇరవై ఏళ్ళు ఏ పార్టీ కనబడదు, బీజేపీ అయినా బీఆర్ఎస్ కనబడదు తెలంగాణలో. ఇది.